రాజన్న గారు.
సార్.
ఇప్పుడు చెప్పండి అన్న, ఇప్పుడు మీకు ఎట్లా వచ్చిందన్న దిగుబడి? అసలు వరి ఏం పెట్టిర్రు, అది వెరైటీ ఏంటిది చెప్పండి.
ఏ గంగా కావేరి వెరైటీ సన్నమడ్లు.
ఇంకా ఓకే అన్నయ్య.
అది ఒక 20 ఎకరాలు వేసాము.
అన్న అన్న
ఇంతకుముందు దొడ్డు వరి రకము 10-10 అది ఇది వేస్తుంటుంది, 1010 అది ఇది
అన్న
MT 1010 అవి వేస్తుంటుంది పోయినసారి.
అన్న.
అవి అప్పుడు 10, 12 1000 సంతులు, 900, 1100 ఇట్లా వెళ్తుండే అప్పుడప్పుడు.
అంటే 800, 900, 1000 అంటే 20 ఎకరాలల్లో.
అవి 1000, 1100 ఇట్లా వెళ్తుండే.
20 ఎకరాలా అన్న?
20 ఎకరాలు ఉండే కొద్ది అంత ఊసపోతుండే, అంత పరేషన్ పరేషన్ అయ్యి సరిగా సెట్ కాకపో.
అన్న
ఇప్పుడు ఇది apsa80 మందు శ్రీనివాస్ సార్ ఎప్పుట్లా
ఓకే ఓకే అన్న.
అది మీరు ఎప్పుట్లా వెంటనే ఆ మందును ఒక 2 సార్లు యూరియాలో కలుపు కూడా చల్లినా,
అన్న అన్న
యూరియాలో కలుపు కూడా చల్లినా మొత్తానికే పంపు కొట్టలే నేను అసలు. పొలం వేసిన నుంచి ఊస మందు కూడా కొట్టలే,
మందు కొట్టలే.
మందు కొట్టలేను. అదొకటి ఏం చేసిందంటే 4G గుల్కలు ఎకరానికి 8 కిలోల కాడికి వేసింది, అంటే ఒకటేసారి
అన్న
4G గుల్కలు ఎకరానికి 8 కిలోల కాడికి వేసిన,
అన్న
ఈ apsa80 మందు యూరియాలో కలుపు కూడా చల్లిన
అన్న
1400 బస్తాలు వచ్చినాయి, 40 కిలోల బస్తాలు.
1400 బస్తాలా అన్న?
అవును, 40 కిలోల.
40 కిలోల బస్తాలు 1400 వచ్చినాయి.
ఊస పోలేదు పొలము.
అంతకుముందు ఇది వాడకముందు 20 ఎకరాలలో ఎన్ని బస్తాలు అయ్యేదన్న మీకు?
1100, 1150, 1000
అన్న ఇప్పుడు
ఇట్లా అంతా ఊస పోతుండే.
20 ఎకరాలకు మీకు ఎన్ని లక్షలు వచ్చేది అన్న అంతకుముందు ఇది వాడకముందు, ఈ మందు వాడకముందు?
7 లక్షలు, 8 లక్షలు అట్లా అట్లా వస్తుండే. అంత యాసంగి అంత ఊస పరేషన్ అవుతుంటుంది ప్రతి సంవత్సరం.
ఇప్పుడు ఎన్ని లక్షలు వస్తాయన్న?
10,80,000 వస్తుంది,
10,80,000 వచ్చే
దాదాపు 11 లక్షలు వస్తుంది.
11 లక్షలు అంటే ఎంత ఎక్స్ట్రా ఎంత పెరిగిందన్న మీకు?
ప్లాట్
2-3 లక్షలు వచ్చినట్టేనా లాభం?
3 లక్షల దాకా లాభం వచ్చింది సార్.
నేను మొదటిసారి మీకు మీరు స్టార్టింగ్లో ఏమన్నానన్న?
ఈ మందు చల్లితే మీరు మ్యాక్సిమము ఒక 3 లక్షల వరకు లాభం పొందుతారు అని చెప్పిండ్రు.
అన్న
20 ఎకరాలలో ఒక 3 లక్షల దాకా లాభం పొందుతారని చెప్పారు. 100% సక్సెస్ అయింది, అది కరెక్ట్ అయింది.
ఇది వాస్తవమే అన్న నా మాట? చాలా మంది నమ్మరు అన్న నా మాట.
నమ్ముతారు, నేనే నమ్మిపిస్తా చాలా మందిని. కానీ
అన్న
ఏం లేదు, అదేమి ఆర్గానిక్ మందు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. మంచి ఇప్పుడు మందు సంచులలో మందు చల్లేటోడికి డబ్బులు ఇచ్చే బదులు అందులో కలిపి చల్లుడికి ఓ 10 రూపాయలు ఎక్కిస్తే వాడు చల్లెత్తున్నాడు.
అవునన్న. ఇంకొకటి ఏంటిదంటే అన్న, ఇప్పుడు 5 లీటర్ల క్యాను మీరు 5 లీటర్ల క్యాన్ తీసుకున్నందుకు ఇది వాడుకుంటే ఏమన్నా మీకు పెట్టుబడి ఎక్కువ అవుతుందా అన్న ఇక్కడ?
ఏం పెట్టుబడి సార్, 5 లీటర్ల can litre మందు కొనుక్కుంటే 1125 రూపాయలు.
అన్న.
లీటర్ మందు కొనుక్కుంటే 1225 రూపాయలు ఏముంది, 5 ఎకరాలకు వస్తుంది.
అవునన్న. అవునన్న.
అట్లా మనకు చల్లినప్పుడల్లా 4 లీటర్లు 5 లీటర్లు పడుతుంది మాకు.
అంటే మీకు 10 లీటర్లు తీసుకున్నారా అన్న ఈసారి?
నేను 10 లీటర్లు తీసుకున్నా ఒకటేసారి
10 లీటర్లు వాడితే ఇప్పుడు 10 లీటర్లు 20 ఎకరాలకు వాడిర్రు మీరు.
వారిన.
ఓకే అన్న. ఇప్పుడు 10,000 పెట్టి ఇప్పుడు 10 లీటర్లు వాడినందుకన్నా ఇప్పుడు మీకైతే
అలా కూడా లీటర్ లీటర్ కొంటేనేమో ఒకటి, 5 లీటర్లు కొంటే కొద్దిగా తక్కువ ఉన్నది ధర.
అవునన్న, తక్కువ వస్తుంది. ఇప్పుడు మీరు 10,000 పెట్టి తీసుకున్నందుకన్నా మీకేమన్నా ఇప్పుడు డబ్బులు బాగా అయినట్టు లాభం వచ్చినట్టే కదన్నా మీకు?
మీకు ఆ 10,000 కాదు సార్, పంపు కొడితే కొట్టినప్పుడల్లా మందుకే పోతుండే పైసలు.
ఓకే ఓకే అన్న.
పంపు కొట్టేటోడికే 5,000 6,000 తీసుకుంటుండే
అన్న
మందులు కాకనే.
అన్న అన్న
2-3 సార్లు పంపులు కొట్టినా కూడా మాకు ఊస వేడి పోతుండే ఆ దొడ్డు రకం వేసుకుంటే.
మీకు పెట్టుబడి ఎంత అయిందన్న? ఈ 20 ఎకరాలలో పెట్టుబడి ఎంత అయింది మీకు టోటల్?
ఇక పొలంతోనే, అంటే నాటులతోనే, మందులతోనే.
మొత్తం టోటల్ ఈ మందులు, అడుగు మందు ఇదన్నీ మొత్తం స్టార్టింగ్ నుంచి చివరి వరకు మీకు.
ఇక మనం అవన్నీ లెక్క పెడతామా సార్? ఇక నేను ఏమంటున్నా, లెక్క పెడతా అంటే చెప్తా, నోటికి మన చేతి మీదనే పోయింది ఉన్నది, లెక్క పెడతా అంటే చెప్తా, రాసుకుంటే రాసుకుంటా.
ఇప్పుడు రాజన్న మీకైతే సంతోషమా అన్న?
100% సంతోషం, 100% సాటిస్ఫై.
Thank you అన్న, చాలా సంతోషం అన్న.
నా పొలం చూసి కూడా, నా పొలం చూసి కూడా, నా దిగుబడిని చూసి కూడా పక్క రైతులు కూడా అబ్బా నీ అసలు మందు చల్దామే అన్నా, నీ అసలు మందు చెప్తే నెక్స్ట్ వానాకాలం నుంచి చల్లుకుందామే, వేస్ట్ అయిపోయినామే అని కూడా చాలా మంది రైతులు వస్తున్నారు మా దగ్గరికి.
అన్న ఇప్పుడు కొందరు తీసుకొని వాడతానన్నారు, తీసుకోలేదు, నమ్మలే మొన్న మీ ఊర్లో ఉన్న రైతులే.
అవునవును,
ఎందుకంటే లీటర్ ఏంది వాడేది, ఇప్పుడు దిగుబడి వస్తుందా రాదా అని అనుకున్నారు అన్నట్టు.
ఒకటే లారీ అవుతుండే సార్, ఇప్పుడు 2 లారీలు అయినాయి అసలు.
అంటే ఇప్పుడు 2 లారీలు అయినాయి అన్న?
అవును, 2 లారీలు 700 700 బస్తాలు, 1400 బస్తాలు, 2 లారీలు పంపించారు.
2 లారీలు అంటే ఇప్పుడు మన ఇప్పుడు వ్యానా అన్న, DCM వ్యానా లేకపోతే
ఏ లేదు, అది పారట, అది వెనుకకు
ట్రక్కేనా?
ట్రక్కా?
లారీ లారీ నేను ఫోటో పెట్టమంటే పెడతా లారీలు.
ఫోటోలు ఉన్నాయా అన్న బస్తాలు?
లారీలో ఉన్నాయి బస్సు.
అన్న నాకు ఒకటి పెట్టన్న, నేను అది ఫోటో పెట్టాలి పైన.
మొన్న స్టేటస్లో పెట్టినా నేను లారీలు.
ఇప్పుడు ఫోటోలు పంపిస్తావా అన్న?
అవు పంపిస్తాను.
వీడియో ఏమన్నా తీసిర్రా అన్న? వీడియో
అదే వీడియోనే తీసిన, కానీ నేనేం మాట్లాడలేను.
మాట్లాడలేదా అన్న?
కానీ అది వీడియో తీసి పెట్టిన, సెల్ఫీ కొట్టిన సెల్ఫీ.
కానీ అన్న ఈసారి అయితే కంపల్సరీ మీకైతే పాపం ఇప్పుడు మీరు వాడుకున్న మీరు అనుకున్న దానికంటే అంటే మీరు ఎంత లాభం వస్తుందని అనుకున్నారన్న? అంటే
ఏం మనం మీరు చెప్పిన దానికి ఓ 1100 1200 బస్తాలు పండుతాయి అనుకున్నా, కానీ ఇంకా 200 ఎక్కడనే పండినాయి.
మీరు తక్కువనే అనుకున్నారు, కానీ నేను అన్న కాడికి ఖచ్చితంగా మీకు కరెక్ట్ చెప్పిన అన్న మీకు నేనైతే 100%.
కరెక్ట్, బరాబర్ వచ్చింది.
అంటే ఇప్పుడు నేను అనుభవంతో చెప్తున్నానా అన్న, ఉట్టిగా ఊహించి చెప్తున్నా
నేను ఫస్ట్ యూట్యూబ్లో చూసినప్పుడు మా పొలం బాగలేదు అని నేను నీ నంబర్ ఎలా చూడేసి ఫోన్ చేసిన.
అన్న? అన్న అన్న
ఫోన్ చేస్తే నాకు శ్రీనివాస్ సారు అని నేను ఫోన్ చేస్తే మీరు అన్నారు, ఏమన్నారంటే రాజన్న గారు మీరు 20 ఎకరాల రైతు అంటున్నారు కదా,
అవునన్న.
మీరు ఈ మందు వాడండి, దాదాపు 3 లక్షలు వరకు మీరు లాభపడతారు అని చెప్పింది.
అన్న
దాన్ని అవునా అని అనుకున్నా, అయితే పోనని ఇక 10,000 దేని లెక్క అని 10,000 10, 12, 10,000 చిల్లరనేమో అయింది మందులు.
అన్న
అది 10 లీటర్లు కొనుకొచ్చి యూరియాలో కలుపుకుంటుంది అన్నీ.
అన్న అన్న
నేను సేమ్ మీరు అన్నట్లే వాటర్ కూడా గుంజలేదు సార్ పొలము. మాది బాగా ఎర్ర నేల,
ఓకే ఓకే అన్న అన్న
గలస నేల. నేను ఆ నీళ్ళు ఇప్పుడు వర్షాలు పడ్డాయి మొన్న,
అన్న
వర్షాలు పడి చైన్ మిషన్ పెట్టి కోసిన దుబ్బ మీద.
ఓకే అన్న అన్న.
ఎర్ర నేలకు కూడా చైన్ మిషన్ పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అది నేను నీళ్ళు ఎండిపోలేదు పొలం, మళ్ళా
ఆహా, పదన పోనీ అది కదా అన్న.
తొందరగా ఎండలేదు పొలం.
అన్న అన్న
ఈ నీళ్ళను కూడా ఇనికి ఇచ్చే నీళ్ళను కూడా మనకు పొదుపు చేసే గుణం ఉన్నది దీంట్లో.
ఆరిపోకుండా అంటే నీళ్ళను కూడా తక్కువ నీటితోటి పంట పండించే కెపాసిటీ ఉన్నది.
అట్లా
ఓకే అన్న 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 ఇప్పుడైతే మీరు 100% సాటిస్ఫై అన్న?
సాటిస్ఫైడ్గా ఉన్నాం సార్, 100%.
ఓకే
మాకైతే మంచిగానే ఉంది. మేము వాడడానికి ఇప్పుడు వేరోడు వేరోడు ఉంటాడు, ఆ మందు వాడు, ఈ గుళికలు వాడు, గుళికలు వాడు, ఇది గంట గుళికలు అంటాడు, ఆడోడో కంపెనీ తీసుకొని వస్తాడు, ఇద్దరు ముగ్గురు జీతాలు పెట్టి ఊళ్ళ పొల తిప్పుతాడు.
అవునన్న. అవునన్నా.
అవన్నీ ఏం లేదు కదా. ఇది ఖాళీ ఓన్లీ నీ ఫోన్ కాల్తోనే చచ్చిపోయేటి.
ఏం లేదన్న, పెట్టుబడి తగ్గుతుంది.
నాది ఒక మడి, ఒక మా సౌడు మడి 2 మళ్ళు ఉండే.
అన్న అన్న.
ఆ 2 మళ్ళు ఏమంటే నేను నీకు కాంటాక్ట్ చేయాల్సి వచ్చింది.
ఓకే అన్న. అన్న అన్న.
నా పొలం చచ్చిపోతున్నది, ఇది ఏం కథ, ఇది నాది పంట పండుతలేదు, ఇది ఏంటని మేము నిన్ను ఫోన్ చేస్తే నాకు ఆ రెండు మళ్ళ అంతకు ఫోన్ చేస్తే 20 వేల కూడా లాభం అయింది.
అన్న ఇప్పుడు నా మాట రైతులు 100% వినొచ్చు అన్న. కొందరు అబద్ధం చెప్తుండు శ్రీనివాస్ అని అంటారు, వాళ్ళకి ఏం చెప్తారన్న?
ఇక వాళ్ళ విజ్ఞతకు వదిలేద్దాం అట్లా అనుకుంటే కానీ 100% దీంట్లో ఎవరిని మభ్య పెట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ నమ్మద్దు అని అనుకుంటే ఒక 5,000 పెట్టి ఒక 500 ఒక 1225 రూపాయలు పెట్టి ఒక లీటర్ కొనుక్కొని ఒక ఎకరానికి ఒక ఎకరం 2 ఎకరాలకు వాడమనాలి.
అన్న అన్న.
ఒక 2 ఎకరాలకు వాడమనాల ఖాళీ.
అవునన్న. అవునన్న.
ఆ 1225 రూపాయలు కూడా ఆయనకు ఒక హాఫ్ బట్టలు తాగితే అయిపోతాయి.
అన్న అన్న అన్న.
మరి అట్లా అనుకొని ఒక 200 ఒక 2 ఎకరాలకు ఒక 3 సార్లు మనము నాటు వేసేటప్పుడు కలుపు తీసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పుట్టమందు 3 సార్లు యూరియా కలుగుతాం కాబట్టి యూరియా కలుపు చల్లేయమనాల.
అన్న అన్న.
ఆ మిగతా పొలానికి ఆ పొలానికి తేడా ఏమన్నా ఉన్నదో చూసుకోమనాల. తర్వాత వచ్చే సంవత్సరం వాడమనాల.
ఇప్పుడు అన్న 100% నా మాట రైతులు వినాలంటారా?
వినాల్సిందే సార్, వినాల్సిందే, మంచిదే అని. దానికి ఏముంది సార్, ఒక్కసారి పంపు కొట్టాలంటే ఒక ఎకరానికి 600 నుంచి 800 అవుతుంది ఖాళీ మందులకి.
అన్న అన్న. అవునన్న.
పంపు కొట్టుడికి కాదు, పంపు కొట్టేది మళ్ళీ 400 అన్న యాడ్ చేస్తే 1200 అవుతుంది.
అన్న.
అది కాకుండా ఇది ఖాళీ 1200 మందితో 5 ఎకరాలకు సరిపోతుంది ఒక దఫాకు అంటే ఇది చీప్ అండ్ బెస్ట్ కాదా?
అవునన్న. చీప్ అండ్ బెస్ట్, మళ్ళా అదిగా దిగుబడి పెరుగుతుంది.
చీప్ అండ్ బెస్ట్. నయా మంగితే నయా మంగితే అచ్చ మంగితే టీకి మంగితే సస్తా మంగితే ఎట్లున్నా అన్నది లెక్క.
అన్ని విధాలుగా బాగా ఉపయోగపడుతుంది అన్న.
అచ్చ మంగితే సస్తా మంగితే టీకి మంగితే
అన్న ఇది రైతుకు వరమేనా?
రైతుకు వరం.
వరం లాంటిదా?
apsa80 rythuku varam లాంటిది.
ఇప్పుడు నా ఛానల్ నేమ్ అదే కదా అన్న. నా ఛానల్ నేమ్ అదే, apsa80 rythuku varam.
అన్న ఇప్పుడు
బాధ లేదు సార్. ఇది నారు కూడా రాకపోతే ఒక్క రోజు ముందు స్ప్రే చేస్తే నారు కూడా లూజ్ వెళ్తుంది.
అన్న అన్న ఇప్పుడు మన ఏపీ, మన ఆంధ్ర, ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉన్న, ఇప్పుడు తెలంగాణలో ఉన్న రైతులకు మరి ఏపీలో ఉన్న రైతులకు ఏం చెప్తారన్న మన apsa80 గురించి లాస్ట్ మాట?
apsa80 ప్రతి రైతు వాడాల్సింది.
అన్న
కలుపు నివారణ ఉంటుంది, పిలక శాతం పెరిగే గుణం ఉన్నది, పిలకలు ఎక్కువ వచ్చే గుణం ఉన్నది, ఆ నీరు ఇనికిపోకుండా నీరును పొదుపు చేసే గుణం ఉన్నది,
అన్న అన్న
దిగుబడి పెంచే గుణం ఉన్నది, రోగ నిరోధక శక్తిని పెంచే మొక్కను పెంచే గుణం ఉన్నది దీంట్లో.
అన్న మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇప్పుడు ఈ అగ్రికల్చర్ చేస్తున్నారన్న మీరు?
దాదాపు 30 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. నాకు 52 సంవత్సరాలు ఉన్నాయి.
50 years నుంచి చేస్తున్నారా?
నేను 30.
30 years నుంచి మీరు అగ్రికల్చర్ చేస్తున్నారు కదా. ఇప్పుడు ఇలాంటి ఎక్స్పీరియన్స్ చూసిరన్న మీ 30 yearsలో ఈ విధంగా దిగుబడి?
నేను మా నాన్న చూడలేదు సార్, చూడలే, మంచిగా ఉంది.
ఇదే ఫస్ట్ టైమా సార్?
ఇదే ఫస్ట్ టైము. ఇది మంచిగా పండింది, మంచిగానే ఉన్నది.
సార్
మాకు కొద్దిగా ఈ వడగళ్ళ వానలు వచ్చి మళ్ళా పొలం అంతా కోసిన తర్వాత 40-45 ట్రాక్టర్లు
సార్
మొత్తం నానిపోయినాయి. నానిపోయి అదంతా డిస్టర్బ్ అయినాం. అన్ని లేబర్ పెట్టి అంతా ఎండబెట్టి పోసిన తావులకి వెళ్ళి ఇంకో తావులకు పెట్టి అట్లా ఇట్లా చేసేసరికి కొద్దిగా నేను నీకు వీడియో తీయలేకపోయినా, నేను అదంతా చేయలేకపోయినా.
పర్లేదు పర్లేదు సార్, పర్లేదు, ఏం కాదు.
కానీ బాగా అంటే నా జీవితంలో కూడా ఇంత బాధ కాలే వర్షంలో.
సార్ సార్ సార్
పొలం కోస్తే అనమొత్తం అటు నేర్పిన నేర్పుకోకుండా ఎండిపోతుండే.
అంటే వడ్లు తడిసినా కూడా మీకు ఇంత దిగుబడి తీసుకొచ్చింది బాగా.
వడ్లు తడిసింది, బాధ అయింది. అందుకని నేను వీడియో చేయలేకపోయినా,
సార్ సార్
అందుకని ఇబ్బంది అయింది. అంతేగాని తప్ప మిగతా ఏం లేదు సార్.
సార్ చాలా సంతోషం సార్. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న రైతులకు కొంచెం మీరు కొంచెం సహకరించాలి సార్, మనం హెల్ప్ చేద్దాం రైతులకి.
నీకు ఆ ప్రాబ్లం లేదు, నో ప్రాబ్లం. సూపర్ ఉన్నది వెరైటీ, మందు మంచిగా ఉన్నది. మందుతోనే పంట బాగా దిగుబడి వచ్చింది. మందుతోనే రోగ నిరోధక శక్తి పెరిగి రోగం రాకుండా, ఊస పోకుండా, తెల్ల కంకి రాకుండా చాలా బాగుంది సార్.
సార్ అగ్గి తెగులు వచ్చిందన్న?
ఏం బాధ లేదు.
అన్న ఏం రాలే, ఏం రాలే.
అసలే రాలే మా పొలంలో, అసలే రాలే రాలే.
ఈ కంపల్సరీ అయితే రైతులకైతే కంపల్సరీ వాడమంటారా అన్న?
అవును సార్, అవును
ప్రతి ఒక్క రైతు వాడాలి.
అవును సార్.
ఓకే ఓకే అన్న. అన్న చాలా thank you అన్న,
ఆ ఫోటో పెడతావు.
మీ ఫీడ్బ్యాక్ని బట్టి thank you అన్న చాలా. okay అన్న, ఓకే.
Okay, thank you.